ఇప్పుడు అలాంటి బొట్టు తీసేపిస్తున్నాడు తప్ప, అంటే ఈ రోజు భారతీయ స్త్రీ అంటే హిందూ స్త్రీయే కాదు, ఏ స్త్రీ అయినా ఒక రూపం ఉంది, ఒక పద్ధతి ఉంది భారతీయ స్త్రీకి.
అయితే వాళ్ళల్లో కొన్ని వర్గాల వాళ్ళు అదే క్రైస్తవంలో కొంతమంది ఇతని మాటలతో విభేదిస్తూ ఉన్నారు.
కాబట్టి భారతీయ
చాలా తప్పుగా మాట్లాడారు ఆయన, ఖచ్చితంగా ఈ మాటల్ని వెనక్కి తీసుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ చేస్తున్నటువంటి క్రైస్తవ సంఘాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీరన్నట్టుగా మీ ఉద్దేశం కానీ rajnews ఉద్దేశం కానీ ఏ ఇంకొక మతాన్ని కించపరచాలని కాదు. కాకపోతే ఎక్కడైతే మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడారో, బజారు మనుషులు అని చెప్పేసి ఎక్కడైతే అన్నారో అది మనము ఆ పాయింట్ రైజ్ చేస్తున్నాము, అది తప్పు అని చెప్తున్నాం.
అంతే. అది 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 తప్పు కాదు, అది తీవ్రమైన తప్పు, తీవ్రమైన తప్పు.
యా,
ఎవరు మాట్లాడినా మేము హిందువులం కూడా మాట్లాడకూడదు మహిళల పట్ల అట్లా.
ఎస్,
మహిళలకు ఉన్న ప్రత్యేకత వేరు. ఆదిశక్తి, పరాశక్తి ఈ దేశానికి భారతమాత అనే ఒక రకంగా ఈరోజు భారతమాత అనే ఈ దేశంలో ఇట్లాంటి దేశంలో ఇంకా సహించరాదు. ఈ విదేశీ సంస్కృతి తెచ్చుకొని ఇట్లాంటి మాటలు మాట్లాడే వాళ్ళని ఇంకా ప్రజలే బహిరంగంగా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఒక్కోసారి అప్పుడప్పుడు చట్టాలు చేతులకు తీసుకుంటారు. ఇప్పుడు ఇట్లాంటి టైంలో వాళ్ళ చేతులు తీసుకుంటే సమస్యలు వస్తాయి. ఎట్లయితే అదే చెప్తున్నాను, ఇప్పటిదాకా ముస్లిం సోదరులే ఫోన్ చేశారు నాకు, అన్న ఫత్వా జారీ చేస్తాము అతని మీద అంటే, నేను ఆగండి, ఫస్ట్ టైం తప్పు చేసిండే, మరి మళ్ళీ మళ్ళీ ఫత్వా అంటే ఇప్పుడు మామూలుగా ఇంతకుముందు జైపూర్ కదా గొంతు కోసినట్టు పోతారు. ఇప్పుడు కన్నయ్యలాల్ అతను ఒకరోజు ఫత్వా జారీ చేస్తే గొంతు కోసేశారు. మీరు ఇట్లా తొందరపడకండి, అతను ఆలోచించుకొని మిగతా క్రైస్తవ పెద్దలు ఉన్నారు, అవసరమైతే ఈ రిఫరెండం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వీళ్ళు క్రైస్తవ మత పెద్దలు, వాళ్ళని అడుగుదాము.
yeah,
ఆ భాష అట్లనే కంటిన్యూ అయితే దానికి తగిన సమాధానం ఇద్దరు కానీ చెప్పిన ముస్లిం సోదరులకు.
ఓకే. రాకేష్ రెడ్డి గారు మీరు లైన్లో ఉండండి, మనతో మాట్లాడు.